నమస్కారం. మీ రవికిరణ్ శర్మ వేలూరి. వృషభ రాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది. వృషభ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు ప్రథమార్థంలో యోగంగా ఉన్నాడు, ద్వితీయార్థంలో ప్రతికూలంగా ఉన్నాడు. అందువల్ల సమాసమ మిశ్రమంగా ఉంటుందన్నమాట. ఈ నెలలో సామాన్యంగా ఉంటుంది. చదువుకునే పిల్లలకు విద్య అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవుతారు అనుకుంటే వీళ్ళు ఫస్ట్ క్లాస్ ర్యాంకులతోనే సరిపెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ప్రథమార్థంలో అయితే యోగిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొట్టమొదటి పదిహేను రోజుల్లో ప్రయత్నం చేసినట్లయితే ఉద్యోగం సఫలీకృతం అవుతుంది. ద్వితీయార్థంలో కొంచెం ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారం ప్రయత్నం చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి వ్యాపారంలో అనుకున్న రీతిలో రాణింపు ఉండదు. మొట్టమొదటి ప్రథమార్థం బాగుంటుంది, ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి వ్యాపారం చేసేవాళ్ళు, ఎందుకంటే ధనాదాయం అది సమయానికి ఏదో రకంగా శుక్రుడు అధిపతి కాబట్టి చక్కగా ఏదో రకంగా సమయానికి డబ్బు చేతికి అందుతుంది. కానీ అనుకున్న రీతిలో వ్యాపారం అది జరగదు. అట్లాగే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కూడా ప్రతికూల ఇబ్బందులు ఉన్నాయి. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టే వారికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి శుక్రుడు ప్రథమార్థంలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ప్రథమార్థంలో యోగించే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థంలో కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి ఈ నెలలో. అందువల్ల వివాహ ప్రయత్నం చేసేవారు చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ శుక్రానుగ్రహంతో ఖచ్చితంగా వివాహం అనుకూలంగా ఉంటుంది. తర్వాత సంతాన ప్రయత్నం చేసేవారికి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. ప్రథమార్థంలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో శుభవార్తలు వినే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలతగా ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలంగా ఉంది. అందువల్ల సంతానం గురించి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క సినీ రంగము పరిశ్రమలు చేసేవారికి కూడా సినీ పరిశ్రమ కూడా అనుకూలత కొంచెమేర అనుకూలంగా ఉంటుంది. అనుకున్న టైంకి సినిమా రిలీజ్ కాకపోవడం వల్ల కొంచెం ఆలస్యం అవటము అలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఇదే రకంగా ఈ యొక్క కుజుడు అధిపతి మేషరాశికి, ఈ రాశికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్ర అనుకూలత కొంతమేర అనుకూలంగా ఉండటం వల్ల శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్యకారకుడు. అలాగే అర్ధాష్టమ కేతు సంచారం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు విశేషముగా గణపతి ఆరాధన చేయటము, గణపతికి ఇరవై ఒక్కసార్లు ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు సమర్పించడము, ఓం గం గణపతయే నమః అనే నామాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించడము, ఇరవై ఒక్కసార్లు గణపతి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం ద్వారా ఆ గణపతి అనుగ్రహంతో ఖచ్చితంగా ఈ రాశి వారికి ఆ కేతు వల్ల కలిగే ఇబ్బందుల నుంచి విముక్తి చెంది సుఖంగా ఉండడం అనేది జరుగుతుంది. చూశారు కదండి, ఈ యొక్క వృషభ రాశి వారు ఏ రకంగా ఉండబోతుందన్న విషయాన్ని చెప్పడం జరిగింది. చక్కటి పరిహారం చేసుకుని వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల అనుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. కుంభరాశి వారికి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. కుంభరాశి అధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఈ నెల కుంభరాశి వారికి విశేష అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఏలినాటి శని ప్రభావం వల్ల పడ ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా కొంతమేర ఈ నెలలో అధిగమించస్తావు అధిగమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయకేతనం ఎగరవేయటం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపక శక్తి రావటము, చక్కగా పరీక్షలు రాయటము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వాళ్ళు శుభవార్తలు వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజుసూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వాళ్ళు శుభవార్తను వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము, అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజు సూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.